నమస్తే friends, welcome to our channel. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అట్లస్ సైకిల్ టైటిల్ చూడగానే యాక్చువల్గా నవ్వొచ్చేసింది.
అంతేగా అంతేగా.
అందుకోసమే డైరెక్టర్ దగ్గరికి వచ్చి నేను అసలు విషయం తెలుసుకోవాలనుకున్నా. ఈ ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
అంటే యాక్చువల్లీ ఒక కంటెంట్ అనుకున్నప్పుడు ఇది ట్రూ స్టోరీ. నైన్టీన్ ఎయిటీస్లో మా ఊళ్ళో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్.
అంటే మీకు అనుభవం అయిందా?
నేను లైవ్ నేను లైవ్ టెన్ ఇయర్స్ నాకు నేను లైవ్ రచ్చ రచ్చ జరిగింది అన్నట్టు. అప్పుడు బాగా చాలా దారుణం, అంటే మోస్ట్లీ పెళ్ళి ఆగిపోయిద్దేమో అనే కాడికి వచ్చింది అన్నట్టు. దాన్ని యాక్చువల్లీ దీనికి మూలం వేరే ఉంది. నేను ఒక కంటెంట్ అనుకున్నాను, అది చాలా మంచి టైటిల్, అది అది పోయింది నాకు, ఆ టైటిల్ పోయింది.
ఓకే
ఆ టైటిల్ పోయినప్పుడు ఆ కంటెంట్ అది పక్క పెట్టేసాను. బట్ ఇంకేదో చెప్పాలి కొత్తగా అనుకున్నప్పుడు ఆలోచించినప్పుడు నాకు ఆ ఇన్సిడెంట్ గుర్తొచ్చింది, ఇది బాగుంది కదా అట్లస్ సైకిల్, ఆ అత్తగారు పెట్టలే.
ఓకే ఈ ఈ టైటిల్ మీరు రివీల్ చేశారు కదా, ఇప్పుడైతే టైటిల్ రిలీజ్ చేశారు కదా, అంటే వాళ్ళ రియాక్షన్ ఎట్లుంది?
అవును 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 అవును.
Thank you.
ఎవరైతే ఎంతమంది వచ్చారో ఆడియన్స్ లేదా గెస్ట్లు?
ఓ బాగుంది. యాక్చువల్లీ వాళ్ళ గెస్ట్ బాగుంది. గొప్ప విషయం ఏంటంటే నేను ఏదైతే అనుకున్నానో అక్కడి నుంచి ఫోన్లు వచ్చింది నాకు.
ఓకే,
నాకు అక్కడి నుంచి ఫోన్లు వచ్చినాయి.
ఎందుకంటే టైటిల్ చూడగానే ఎవరు చూడు ఫస్ట్ లో చూసారంటే ఒకసారి షాక్ అవుతారు, ఇది అట్లస్ సైకిల్ ఏంటి? ఇప్పుడున్న జనరేషన్ కి అయితే ఒకటి అర్థం కాదు, నైన్టీస్ వాళ్ళకు అర్థమవుతుంది అనుకో.
తెలియదు. యాక్చువల్లీ యాక్చువల్ కంపెనీ కూడా లేదు ఇప్పుడు, బ్యాన్ అయింది.
లేదు లేదు అది సో అంటే అట్లస్ సైకిల్ అంటే ఇది ఇది comedy movie.
టెన్ ఇయర్స్ అయితే బంద్ అయ్యి కంపెనీ కూడా లేదు. Total comedy, out and out comedy movie,
अभी मजा आएगा ना भिड़ो।
Okay
out and out comedy movie. Content నేను చెప్తా ముందు ముందు కానీ అవుట్ బట్ కంటెంట్ మాత్రం బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు total comedy. The same time ఆ ఎమోషన్ ఉంటుంది, ఆ ఎమోషన్ ఉంటుంది. ట్రూ స్టోరీని తీసుకొని నేను అల్లుకున్న కథ ఇది. బట్ ఆ ఎమోషన్ ఆ ఎమోషన్ అంతా బాగుంటుంది.
అంటే ఏమన్నా రివీల్ చేయగలుగుతారా?
ఇప్పుడు కష్టం, ఇప్పుడు వద్దు.
లేదు. అట్లస్ సైకిల్ అంటే మేము ఏమనుకోవాలి?
అట్లా మీకు యాక్చువల్లీ కథ అర్థమవుతుంది మీకు, కానీ అట్లస్ సైకిల్ అత్తగారు పెట్టలే,
అత్తగారు పెట్ట కింద అదే ఇది చూసినాక ఒక నవ్వు వచ్చేసింది. మళ్ళీ తర్వాత అత్తగారు పెట్టలేదు అని అంటే, అత్తగారు పెట్టలేదు అంటే మా ఆలోచన ప్రకారం మాకున్నది.
అత్తగారు పెట్టలే, ఎందుకు పెట్టలే,
అత్తగారు పెట్టలేదు అని అంటే ఏదో పెళ్లి జరిగినప్పుడు అత్తగారు పెట్టలేదు, అదేదో రచ్చరచ్చ జరిగే ఉంటుంది.
ఏం జరిగింది అంతే. అదే రచ్చ రచ్చ జరిగింది.
ఎందుకంటే మన మరీ ముఖ్యంగా మన తెలంగాణలో ఈ ముక్కల దగ్గర గొడవలు జరిగేటివి, ఈ తాగిన దగ్గర గొడవలు జరిగేటివి, ఇవన్నీ చూసినాము.
అత్తగారు పెట్టలేదు, పెట్టకపోతే ఏమైంది, ఏం జరిగింది?
కానీ అత్తగారు పెట్టలేదు అని అంటే ఇదేదో సైకిల్ దగ్గర గొడవ జరిగే ఉంటుంది అనేది ఒక ఆలోచన అయితే ఉన్నది.
ఇంకా అది మీ వ్యూస్కే వదిలేస్తున్నా. ఎందుకంటే నేను మోస్ట్లీ నెక్స్ట్ మంత్, ఈ మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ నేను ఓపెనింగ్ అనుకుంటున్నా. ఓపెనింగ్లో కథ కథ నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఆల్రెడీ మీకు నేను టైటిల్ రిలీజ్ చేసింది అందుకు, ప్రేక్షకులకి టైటిల్లోంచి కథ అర్థం కావాలని చెప్పని వదిలేసిన.
అవసరం లేదు, అది అర్థమవుతుంది. అర్థం కాలే.
కథ అర్థం కథ అర్థమవుతుంది ఆల్రెడీ. అట్లస్ సైకిల్ అత్తగారు పెట్టలే, పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు?
ఏ మీకే పెట్టలేదా ఏంది?
లేదు లేదు, నాది నేను అదే నేను చెప్తున్నా కదా, నేను అప్పుడు నాకు టెన్ ఇయర్స్ ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు నాకు
ఓకే ఓకే, మీ పెళ్లి కాదు కన్ఫర్మ్ కన్ఫర్మ్
నా పెళ్లి కాదు, నా పెళ్ళికి లేదు, నా పెళ్ళికి లేదు, అది ఇది కన్ఫర్మ్. నా పెళ్లి వరకు నాకే సైకిల్ ఉంది ఉంది ఇది ముంబైలో స్పోర్ట్స్ సైకిల్.
ఉంది.
నాకు సైకిల్ అంటే బాగా ఇష్టం, స్పోర్ట్స్ సైకిల్ బాగా దొక్కేది నేను.
సైకిల్ ఉన్నా కూడా అత్తగారు పెట్టింది వేరే ఉంటుంది, వేరే ఉంటుంది, కిక్ వేరే ఉంటుంది.
అది వేరే ఉంటుంది, ఆ కిక్ ఉంటుంది వేరే, ఆ కిక్. ఇప్పుడు నీకు ఎన్నున్నా అత్తగారు పెట్టే వస్తువు అంటే ఎవరికైనా ఆశ ఉంటుంది, అది ఏం పెట్టినా పర్లేదు.
అంతే.
మామూలుగా మన ఇంట్లో పది ఫుల్ బాటిల్ కానీ అత్తగారు పెట్టే నైట్కి బాగా అది ఉంటుంది.
అబ్బో కమలాసన్.
సో
నాకు ముఖ్యంగా చెప్ తెలుసుకోవాల్సింది ఏంటంటే టైటిల్ అనే ఈ టైటిల్ ఏ విధంగా మీకు కనెక్ట్ అయిందంటే మీ ఎక్స్పీరియన్స్ బట్టి కనెక్ట్ అయిందని.
నెక్స్ట్ నేను చూసిన ఇన్సిడెంట్ ఇది. అంటే ఆ రోజు చిన్నపిల్లని మామూలుగా అది నాకు నేను మొన్న కథ అనుకున్నాక బాగా అనిపించింది, ఇది సైకిల్ అత్తగారు పెట్టలే,
మీ అట్లస్ సైకిల్ కంటే మీ అత్తగారు పెట్టలే అనేది బాగా జనాల్లోకి బాగా కనెక్ట్ అవుతుంది.
అదే ఎందుకు పెట్టలే అత్తగారు, అది అత్త అట్ల సైకిల్ అత్తగారు ఎందుకు పెట్టలేదు, పెట్టకపోతే ఆడేం చేసిండు.
అత్తగారు ఎందుకు పెట్టలేదు? ఓపెనింగ్ ఎప్పుడు అనుకుంటున్నారు?
ఓపెనింగ్ ఉగాది తర్వాత అనుకుంటున్నా, యాక్చువల్ ఉగాది ముందే అనుకున్నాం, బట్ ఉగాదికి చాలా సినిమాలు ఉన్నాయి, మనం ఏదో గుంపులో గోవిందం అవుతా అని చెప్పని ఉగాది తర్వాత అనుకుంటున్నా.
యాక్టర్స్ ఎవరో రివీల్ చేయగలుగుతారా
యాక్ట్రెస్ కూడా ఇప్పుడు వద్దు ప్లీజ్, Opening రోజు మొత్తం అందరినీ రిలీజ్ చేస్తా.
ఇప్పుడు? Opening. Thank you sir. Me
నేను పిలుస్తా మిమ్మల్ని, మీరు బాంబే నుంచి రావాలి ఖచ్చితంగా, కంపల్సరీ రావాలి.
కంపల్సరీ.
నేను పిలుస్తా, ఓపెనింగ్ పిలుస్తా, అందరు మనల్ని అందరిని పిలుస్తా.
ఓకే
ఆర్టిస్టులు ప్యాడింగ్ బాగుంది, మంచి ఆర్టిస్టులు అందరూ. అంటే Telangana base, totally Warangal base కంప్లీట్గా. సో తెలంగాణ లాంగ్వేజ్కి బాగా బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే మెయిన్ అన్నట్టు. ఆ టైంలో ఉన్న ఇష్యూస్ అన్ని తెలంగాణకి బాగా వాల్యూ ఇచ్చుకుంటూ ఆ సాంప్రదాయాన్ని కూడా చూపిస్తున్నా దీంట్లో మొత్తం.
చూపిస్తున్నారు అన్నట్టు. ఓకే, తెలంగాణలో పెళ్లి పెళ్లి ఏ విధంగా ఉంటుంది, ఎమోషన్స్, పెళ్లి ఎమోషన్స్ ఎట్లా ఉంటాయి, సంస్కృతి ఎట్లా ఉంటుంది విధంగా చూపిస్తున్నారు.
అంటే తెలంగాణలో పెళ్లి ఏ విధంగా ఉంటుంది చూపిస్తున్నా, బ్యాక్ ఎమోషన్స్ బాగా చూపిస్తున్నా, ఎమోషన్స్ బాగా చూపిస్తున్నా, బాగా చూపిస్తున్నా. బట్ మిగతా విషయాలు మొత్తం మనం మీరు ఓపెనింగ్కి వచ్చిన రోజు కంప్లీట్గా ఒక వన్ అవర్ కూర్చుందాం, మొత్తం అన్నీ చెప్తాను మీకు.
సో ఓపెనింగ్ ఓకే ఓకే
బట్ ఇప్పటికీ ఇది మీరు దాన్ని అనుకుంటూ తీసుకెళ్తే నేను హ్యాపీ
అదే కంపల్సరీ కంపల్సరీ ఇది ఆడియన్స్ లోకి తొందరగా వెళ్తుందని, ఎందుకంటే ఆ టైటిల్ పరంగానే చూసుకుంటేనే ఆడియన్స్ లోకి తొందరగా వెళ్ళొచ్చు అనేది నా అభిప్రాయం.
ఖచ్చితంగా. అవును అవును అవును,
సో అట్లస్ సైకిల్ అత్తగారు పెట్టలే, సో బాగా నడవాలని మేము కూడా కోరుకుంటున్నాం.
thank you thank you thank you so much.
ప్రజలందరూ కూడా అది ఎదురు చూస్తారు ఈగర్గా, నాకు తెలిసినంత వరకు.
So maximum ఏమనుకుంటున్నా అంటే దసరాకి అనుకుంటాను, దసరా కానీ దీపావళి కానీ అనుకుంటున్నా రిలీజ్. అది అయితే డేట్ ఫిక్స్ చేస్తున్నాను, కన్ఫర్మ్ పక్కా.
Thank you so much.
Thank you sir, thank you so much, thank you thank you so much, thank you thank you thank you thank you.
Me cinema బాగా నడవాలని. Thank you so much.